జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, పాకిస్తాన్లో ఏమి జరిగినా కూడా చెప్పాలంటే అదొక అద్భుతమే. అసలు అద్భుతాలే పాకిస్తాన్లో జరుగుతాయి అంటే ఎంత మాత్రం కూడా అతిశయోక్తి అయితే కాదు. దీని అమ్మ జీవితం. అసలు మనం కనీ విని ఎరుగని సంచలన విషయాలన్నీ కూడా ఈ లపాకిస్తాన్లోనే జరుగుతూ ఉంటాయి. అలాంటి అద్భుతమే ఇప్పుడు ఒకటైతే జరగబోతుందన్నమాట. అది ఏందో చెప్పే ప్రయత్నం చేస్తా, ఖచ్చితంగా మీరైతే నవ్వుకుంటారు, ఓకేనా? గత సంవత్సరం ఏప్రిల్లో ఈ పాకిస్తాన్కు చెందినటువంటి తీవ్రవాదులు మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది జిహాదీలతో కలిసి పెహల్గాంలో తీవ్రవాద దాడి జరిపిన సంగతి మీకు కూడా తెలుసు. ఈ తీవ్రవాద దాడికి ప్రతీకారంగానే మే ఏడవ తారీఖున ఆపరేషన్ సింధూర్ను భారత్ అయితే నిర్వహించింది. ఈ ఆపరేషన్ సింధూర్ ప్రారంభించినటువంటి ఎనభై ఎనిమిది గంటలకే పాకిస్తాన్ చేతులెత్తేసి, అంటే సరెండర్ అయిపోయి భారత్ ముందు మోకరిల్లిందన్నమాట. భారత్ను ప్రాణభిక్ష పెట్టమని చెప్పేసి శరణ వేడింది. దీంతో అన్ని విధాలుగా ఆలోచించి మన మోడీ ప్రభుత్వం కూడా తాత్కాలికంగా ఈ ఆపరేషన్ సింధూర్ను హోల్డ్ అయితే పెట్టింది. ఇక ఆ తర్వాత నుంచి ఈ ఉగ్రవాద దేశమైనటువంటి లపాకిస్తాన్ నాటకాలు చేయడం మొదలుపెట్టింది. పాకిస్తాన్ దెబ్బకు భారత్ తోక ముడిచిందని కాదురా, ఏ యుద్ధంలో అయినా మాతో మీరేమైనా గెలిచారు ఎప్పుడన్నా ఏడన్నా కాదు, మీకు ఆ చరిత్ర ఏదన్నా ఉండదా? అది ఆపరేషన్ కావచ్చు, యుద్ధం కావచ్చు, అది ఏదైనా కావచ్చులే. మీ దెబ్బకు మేము తోక ముడిచేదిరా స్వామి, లఫుట్ ముండా కొడకలారా, ఏం మాట్లాడతారో. ఇకపోతే మేము ఏడు భారతీయ యుద్ధ విమానాలు కూల్చేసినామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యవర్తిత్వం చేయబట్టి సరిపోయింది ఓయమ్మ, లేకపోతే అదేదో మేము మేము లేచే మనుషులం కాదన్నట్టు, లేదంటే మేము భారత్ అంతా చూసేవాళ్ళమంటూ అబ్బా వీళ్ళ పోకండాలు వీళ్ళ ఎచ్చులు అవి మామూలుగా బలగల దబ్బా అయితే మోత మోగించారు. అదే సమయంలో భారత్ పాకిస్తాన్ మీద ఆంక్షలు విధిస్తాదని చెప్పేసి తెలుసుకున్నటువంటి ఈ పాకిస్తాను భారత్ కంటే ముందుగా పాకిస్తానే మన దేశం మీద ఆంక్షలను అయితే పెట్టిందన్నమాట. చూడండి, ఇదంతా వింటా ఉంటే ఆ సినిమాల్లో కామెడీ డైలాగులు ఉంటాయి, ఆ కామెడీ డైలాగులు ఆ కథలు అవి గుర్తొస్తాయి. లేకపోతే వాళ్ళేది మన మీద ఆంక్షలు పెట్టేది, వాళ్ళెంత, వాళ్ళ బతుకు ఎంత, వాళ్ళ కెపాసిటీ ఎంత, వాళ్ళ క్యాలిబర్ ఎంత, కనీసం తినడానికి తికానా లేదు, రొట్టికి గతి లేదు, వాళ్ళేది మనల్ని బీకేది, వాళ్ళేది మన మీద ఆంక్షలు పెట్టేది. ఏమన్నా కాదు ఆ దేశం సపోర్ట్ ఏమైనా మనం ఏమైనా బొత్తున్నామా, మన దేశంలో ఎవరన్నా బొత్తున్నారా, ఏది ఇదంతా కూడా బొకండాలు కాకపోతే. సరే, ఈ పాకిస్తాన్ ఓవర్ యాక్షన్ చేసి మన భారత్ మీద ఆంక్షలు విధించిందన్నమాట. మన భారత్తో అన్ని రకాల వ్యాపారాలను తెగదింపులు అయితే చేసుకునింది. సరే, ఎవరికి నష్టము చూడండి. ఇక మన భారత్ వంతు అయితే వచ్చిందనమాట. నాకైతే బాగా గుర్తు, ఆ మే నెలలో మన మోడీ ప్రభుత్వం పాకిస్తాన్తో ఉన్నటువంటి అతి ముఖ్యమైన అలాగే కీలకమైనటువంటి ఫార్మాస్యూటికల్ బంధాన్ని కూడా పూర్తిగా తెగదింపులు చేసేసుకున్నాడు అనమాట. అంతేకాకుండా భారత్కు చెందినటువంటి మెడిసిన్లను థర్డ్ పార్టీ ద్వారా అంటే దుబాయ్ ద్వారా కూడా పాకిస్తాన్కు చేరకుండా మోడీ ప్రభుత్వం ఆంక్షలు అయితే విధించిందనమాట. అంటే ఇప్పుడు మనం డైరెక్ట్ గా ఈ వ్యాపారాలన్నీ కూడా బంద్ అయిపోయినాయి కదా. చాలా మంది ఏం చేస్తా ఉన్నారు, ఈ ఫార్మాస్యూటికల్ సంబంధించి అంటే ఈ మందులు ఇవన్నీ కూడా సరే డైరెక్ట్ గా లేకుండా దుబాయ్కి తెప్పించుకునేది. ఆడ మధ్య మధ్యలో ఒకడు ఉంటాడు అనమాట, మధ్యవర్తి మాదిరి. ఆ దుబాయ్ తెప్పించుకునేది, దుబాయ్ నుంచి అటు పాకిస్తాన్కి ఎక్స్పోర్ట్ చేసేది. ఏం ప్లానింగ్ చూడండి. ఆ విధంగా చేయడం పైన కూడా మన మోడీ ప్రభుత్వం అయితే ఆంక్షలు విధించింది. అప్పట్లో నేను ఈ విషయాల గురించి పూర్తి వివరాలతో ఒక వీడియో కూడా చేసిన. బహుశా మీలో పాత సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే మీకు కూడా ఈ విషయం తెలిసే ఉంటుంది. దీంతో ఇప్పటికే ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉన్నటువంటి పాకిస్తాన్కు ఈ ఫార్మా రూపంలో మరొక భారీ షాక్ అయితే తేలింది. మన భారత వ్యాక్సిన్లు పాకిస్తాన్లో అందుబాటులో లేకపోవడంతో వ్యాక్సిన్ల దిగుమతికి నాలుగు వందల మిలియన్ డాలర్లు అవుతుందని చెప్పేసి పాకిస్తాన్ ఆరోగ్య మంత్రి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నాడు. భారత్ నుంచి పాకిస్తాన్కు వెళ్ళేటటువంటి ఈ ఫార్మా ఉత్పత్తులు అలాగే మెడిసిన్ను కేంద్రం నిలిపేసింది కదా మన మోడీ ప్రభుత్వం. దీంతో పాకిస్తాన్కు భారీ షాక్ అయితే తేలిందనమాట. మందుల కొరత ఏర్పడింది. అలాగే ఇతర దేశాల నుంచి మందులు దిగుమతి చేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో తాజాగా పాకిస్తాన్ ఆరోగ్య మంత్రి అయినటువంటి ముస్తఫా కమాల్ స్పందిస్తా, భారత వ్యాక్సిన్లు లేకపోవడంతో మా దేశం పైన మరింత భారం అయితే పడుతుంది. ప్రస్తుతం ప్రతి సంవత్సరం కూడా నాలుగు వందల మిలియన్ డాలర్లతో ఈ వ్యాక్సిన్లను దిగుమతి అయితే చేసుకుంటున్నాం. వీటిలో నలభై తొమ్మిది శాతం ఖర్చులను గావి, ఇక్కడ గావి అంటే Global Alliance for Vaccine and Immunization అనమాట. దాని ద్వారా పనిచేసేటటువంటి అంతర్జాతీయ సంస్థలు భరిస్తా ఉంటే మిగతా యాభై ఒక్క శాతం వాటా మా ప్రభుత్వమే భరిస్తుంది. స్థానికంగా టీకా ఉత్పత్తి ప్రారంభించకపోతే రెండు వేల ముప్పై ఒకటి నాటికి దిగుమతి కోసం దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ పదివేల కోట్లు అంటే పాకిస్తాన్ కరెన్సీలో దాదాపుగా ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు అవుతుంది అనమాట. దీంతో మా పాకిస్తాన్ దేశ ఆర్థిక వ్యవస్థ పైన అదనపు భారం పడుతుందని చెప్పేసి ఆయన గారు అయితే ఏడుస్తున్నాడు. ఎవరు? పాకిస్తాన్ ఆరోగ్య శాఖ మంత్రి. ఇదే సమయంలో వ్యాక్సిన్ల సరఫరాకు అంతర్జాతీయ మద్దతు రెండు వేల ముప్పై ఒకటి నాటికి ముగుస్తుందని కూడా ఆయన అయితే చెప్పినాడు అనమాట. అంటే ఇప్పటిదాకా ఆ గావి సంస్థ ద్వారా ఏదో ఒక విధంగా నెట్టుకొస్తున్నారు. ఇక రెండు వేల ముప్పై ఒకటి నాటికి ఆ ఒప్పందం కూడా మూసిపోతుంది అనమాట. కరోనా సమయంలో లక్షలాది కోవిడ్ టీకాలను భారత్ నుంచి సేకరించడంలో ఈ గావి సహాయం చేసిందని, అలాగే దాతల మద్దతు పైన ఆధారపడకుండా స్థానికంగా టీకాల తయారీకి మేము సన్నాహాలు ముమ్మరం చేయాల్సిన అవసరం ఉండదని చెప్పేసి ఈ పాకిస్తాన్ ఆరోగ్య శాఖ మంత్రి అయితే వ్యాఖ్యానించాడనమాట. అయితే పాకిస్తాన్ ప్రభుత్వం ప్రస్తుతం ఈ పౌరులకు అందరూ కూడా పదమూడు రకాల వ్యాక్సిన్లను ఉచితంగా అందిస్తుందన్నమాట. ఎన్ని రకాలు? పదమూడు రకాల వ్యాక్సిన్లు. అయినప్పటికీ ఏది కూడా ఈ పదమూడు రకాల్లో స్థానికంగా ఉత్పత్తి అయితే చేయడం లే. వ్యాక్సిన్లు అన్ని కూడా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సిందేనమాట. ఇది ఒక వ్యాక్సిన్ కూడా పదమూడు రకాల వ్యాక్సిన్లు అందిస్తా ఉంటే ఉచితంగా ఒక్కటి కూడా వాళ్ళు తయారు చేస్తా ఉండేది లేదు. అన్ని కూడా విదేశాల మీద ఆధారపడే. పాకిస్తాన్ లో దాదాపు ఇరవై నాలుగు కోట్ల మంది జనాభా ఉన్నారు. అయితే ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా అరవై రెండు లక్షల జనాలు పాకిస్తాన్ లో అయితే నమోదవుతున్నాయి. అంటే కొత్తగా పుట్టే వాళ్ళ సంఖ్య దాదాపు ఒక అరవై రెండు లక్షలు అనమాట. దీంతో అక్కడ ఈ వ్యాక్సిన్ల డిమాండ్ అనేది భారీగా పెరిగిపోతుందన్నమాట. ఈ క్రమంలో వ్యాక్సిన్లు అలాగే ఇతర మందులు పలు దేశాల నుంచి కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఇక ఈ విషయం తెలుసుకున్నటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి జిహాదీగాళ్ళు మాట్లాడతా, మన దేశం అంటే ఇది పాకిస్తాన్లో మేధావులకు కొరత లేదు. అబ్బా చిన్న మేధావులు కాదులే, విజ్ఞానానికి కూడా కొరత లేదు, నాలెడ్జ్కి కూడా కొరత లేదు, ప్రతిభకు కూడా కొరత లేదు, స్కాలర్లు కూడా కొరత లేదు. ఎప్పుడైతే మనం జిహాద్ యొక్క గొప్పదనం తెలుసుకుంటామో అప్పుడే మనం ఈ వ్యాక్సిన్లు తయారు చేయగలుగుతాము. మనకు పదమూడు రకాల వ్యాక్సిన్లు మాత్రమే అవసరం అవుతాయి. కానీ మనం జిహాద్ గురించి నేర్చుకుంటే నూట ముప్పై రకాల వ్యాక్సిన్లను తయారు చేస్తామని చెప్పేసి ఇక్కడ వాళ్ళంతా కూడా కలిసి ప్రకటన ఇవ్వడం ఇక్కడ కోసమేర్పు అనమాట. అది విషయం. ఓరే స్వామి, నూట ముప్పై రకాల వ్యాక్సిన్లు దేనికి దేనికి ఇచ్చారా నాయన?
ఆ దేనికి ఇచ్చారు అంటాలే, మెంటల్ కాకపోతే ఇదేంది? చేతిలో చిల్లి కావలేదు, ఆ ఒంట్లో రోగానికి మందు లేదు, కానీ మాటలు మాత్రం వీళ్ళకందరికి కూడా కోటలు దాటుతున్నాయి. వ్యాక్సిన్ కోసం మన కాళ్ళు పట్టుకున్నటువంటి పాకిస్తాను ఇప్పుడు జిహాద్తో మందులు తయారు చేస్తా ఉంటూ చెబుతున్నటువంటి జోకులన్నీ మీరు కూడా విన్నారు కదా. మన భారత దెబ్బకు పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం ఖాయమని చెప్పేసి అర్థమైపోతుంది, దాంట్లో మాత్రం డౌట్ ఏం లే. మరి పాకిస్తాన్ మేము సృష్టిస్తా ఉంటున్నటువంటి ఈ అద్భుతాలపైన మీ ఉద్దేశం ఏంటో ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని గట్టిగా కామెంట్ చేయండి. ఇలాంటి సెన్సేషనల్ నిజాల కోసం ఇప్పుడే మన NewsAkhanda ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకో విషయం ఏంటంటే ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్.